Hi friends, good morning. Guru Purnima శుభాకాంక్షలు అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. మీకైతే రవ్వ పులిహోర చూపిస్తున్నాను ఇప్పుడు. ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ అయింది. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు, కొంచెం పల్లీలు. తాలింపు అయితే కాలింది ఫ్రెండ్స్. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే కాలినాయి ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. బియ్యం రవ్వతో పులిహోర, బియ్యం రవ్వతో చేస్తున్నాను. ఈ గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఇది బియ్యం రవ్వ. దీంతో 2 గ్లాసులు వాటర్ పోస్తున్నాం. ఈ గ్లాసు రవ్వ తీసుకున్నాను కదా, ఈ గ్లాసుతో 2 గ్లాసులు వాటర్ పోయాలి. వాటర్ అయితే పోస్తున్నాను. 2 గ్లాస్ వాటర్ పోసాను, 1 గ్లాసు నూక. వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇది బియ్యం రవ్వ. ఇదైతే రవ్వ ఇందులో వేసేసుకున్నాం. గ్లాసు రవ్వ అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. కాసేపు అయితే మూత పెట్టుకున్నాం. రవ్వ పులిహోర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. మూత అయితే పెట్టుకున్నాను, వాటర్ అంతా అయిపోవాలి. పులిహోర అయితే రెడీ అయిందని చూద్దాం. మూత తీసుకొని ఓ చక్కగా అయిపోయింది. వాటర్ అంతా అయిపోయింది లేదు.
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. లెమన్ జ్యూస్ అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ లెమన్ జ్యూస్ వేసాను. ఓకే ఫ్రెండ్స్, రవ్వ పులిహోర రెడీ. మీకు కన్నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బియ్యపు రవ్వతో ఇది పులిహోర. బియ్యపు రవ్వ బయట షాపుల్లో దొరికిద్ది ప్యాకెట్. ఇంట్లో మనమైనా చేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు రవ్వని. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. రవ్వ పులిహోర రెడీ, యమ్మీ యమ్మీ టేస్టీ. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నా పులిహోర నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. లైక్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఒకళ్ళు లాంగ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends, bye.